నిజామాబాద్ జిల్లా ఆరు మహాసభ అధ్యక్షుడు మోటూరు మురళిగుప్తాను మాట్లాడుతున్నాను రాష్ట్ర ఆరువైస మహాసభ ఆదేశానుసారం నిజామాబాద్ ఆరు మహాసభ మండలాలన్నింటిలోకి ఎలక్షన్ జరిపించాలని చెప్పి ఆదేశించారు ఆ ఆదేశానుసారం మేము ఇక్కడ ఎలక్షన్లు నిర్మయిస్తున్నాం కాబట్టి ఇప్పటి నుంచి అన్ని మండలాలు రద్దు చేయడం జరుగుతున్నది రద్దు చేసి నవ సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు లోపల అన్ని మండలాలకు ఎలక్షన్లు నిర్వహించి మా ఐదుగురు కమిటీ చేశాము దానికి దాంట్లో పూల సుధాకర్ గారు మాంకాళి విజయకుమార్ గుప్తా గారు మరియు చిత్ర శ్రీనివాస్ గారు చిత్ర మాణిక్యం గారు మన జ్ఞానేశ్వర్ గారు మన భీమ్గల్ భూమయ్య గారు ఈ ఐదుగురు కమిటీతో ఈ ఎండ ఎలక్షన్లు వాళ్ళ ఆధ్వర్యంలో మరియు డివిజన్ ఇన్ఛార్జీలు మన జ్ఞానేశ్వర్ గారు కానివ్వండి మన చిత్ర శ్రీనివాస్ గారు కానీ వీళ్ళ ఆధ్వర్యంలో రమేష్ గారు ఈ ముగ్గురు ఆధ్వర్యంలో ఈ ఎలక్షన్లు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో జరిపించాలని చెప్పేసి వాళ్ళందరికీ విన్నవిస్తున్నాను అలాగే ఈ ఎలక్షన్లు అయిన తర్వాత మళ్ళీ డిస్టిక్ ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఇవి తొందరగా ఈ సెప్టెంబర్ ఇరవై ఐదు లోపల కంప్లీట్ చేసేసి ముగించాల్సిందిగా వీళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తుంది నా పేరు కోల సుధాకర్ తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఈసీ మెంబర్ తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నిర్మాణంలో భాగంగా మూడంచెల వ్యవస్థలో దానికి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించుకోవడం జరుగుతుంది దాంట్లో ముఖ్యంగా మండలాలు దానికి పట్టుగుమ్మలు తెలంగాణ రాష్ట్ర ఆర్య మహాసభకు ముఖ్యంగా మండలాలే పటిష్టమైనవి కాబట్టి రాష్ట్ర మహాసభ అధ్యక్షుని ఆదేశానుసారము నిజామాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు ఉన్నటువంటి మండలాలన్నింటినీ రద్దు చేసి ఈరోజు సంధి ఎన్నికల ప్రక్రియని మేము ప్రకటించడం జరుగుతుంది జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో దానికి గాను ఎన్నికలు సక్రమంగా నిర్వహించడానికి ఒక కమిటీ వేయడం జరిగింది అధ్యక్షుల వారు మరి వాళ్ళన్నింటినీ కూడా ఇరవై ఐదు సెప్టెంబర్ లోపల వివిధ మండలాల లోపల ఎన్నికలు జరుపుకొని అధ్యక్షుల వారికి ఇస్తే మళ్ళీ రాష్ట్ర ఎన్నికలు కూడా త్వరలో జరగబోతున్నాయి కాబట్టి అందరు జిల్లా ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా సూచించేదంటే మీరందరూ కూడా ఇరవై ఐదు సెప్టెంబర్ లోపల వివిధ మండలాల ఎన్నికలు జరుపుకోవాలా ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ సూచనలు సలహాలు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము తప్పకుండా వచ్చి మేము ఎన్నికలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియస్తాము నిజామాబాద్ జిల్లా ఆర్య వైశమ సభ నేను మాంకాలి విజయకుమార్ రాష్ట్ర వాసవి సేవ చైర్మన్ను ఎన్నికలలో భాగంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఫస్ట్ మండల ఎలక్షన్లు అయితే తర్వాత జిల్లా ఎలక్షన్లు అవుతుంది తర్వాత రాష్ట్ర ఎలక్షన్లు జరుగుతుంది అందులో భాగంగా నేటి నుండి మోటూరు మురళి గారు అధ్యక్షులు చెప్పినట్టు పాత మా ఇప్పుడున్న కమిటీలు అన్నీ రద్దయిపోయి ఎన్నికలు నిర్వహించుకోవాలా ఎన్నికల నిర్వహణకు గాను డివిజన్ ఇన్చార్జ్ బోధన్ నిజామాబాద్ ఆర్మూర్ డివిజన్ ఇన్ఛార్జీలు ఉన్నారు నిజామాబాద్ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ బోధన్ ఇన్ఛార్జ్ కమటాల రమేష్ ఆర్మూరు ఇన్ఛార్జ్ కోల జ్ఞానేశ్వరు వాళ్లకు తదననుగుణంగా ఐదుగురు కమిటీలు ఖచ్చితంగా ఐదుగురు కమిటీ సభ్యులను సంప్రదించిన తర్వాతనే వారి వారి డివిజన్లలో ఎలక్షన్లు నిర్వహించుకోవాలని అధ్యక్షుల వారు కోరుతున్నారు సో తదనుగుణంగా వారు కూడా ప్రిపేర్ కావాలి మండల అధ్యక్షుల ఎన్నికలలో మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహాసభలో సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు వేయవచ్చు ఇది గమనించి సామరస్యపూర్వకంగా సహృదయంతో ఎన్నికలు నిర్వహించుకోవాలని కోరుతున్నాను నేను బచ్చు పురుషోత్తం గుప్తా జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి ఈరోజు జరగబోయే మండల ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్లు మహాసభ ఆదేశానుసారము నిర్వహించడం జరుగుతున్నది కాబట్టి ప్రతి మండల్ సంఘ సభ్యులందరూ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు మేము వేసిన కమిటీ ద్వారా నిర్వహించుకొని సహృదయంతో మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు నిర్వహించుకొని మీరు ఏదైతే కమిటీ ఏర్పడుతుందో ఆ కమిటీ యొక్క వివరాలు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మురళి గుప్తా గారికి అందజేసినట్టయితే దాని ద్వారా జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్లు జరుగుతాయి ఆ తర్వాత తదనంతరం మహాసభ ఎలక్షన్లు కూడా పెట్టడం మొన్ననే కార్యవర్గ సమావేశంలో నిర్వహి నిర్వహిస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది కాబట్టి అందరూ దీన్ని అర్థం చేసుకొని సమానంగా మండల ఎలక్షన్లు ఆ తర్వాత జిల్లా సంఘం ఎలక్షన్లు ఆ తర్వాత మహాసభ యొక్క ఎలక్షన్లు పెట్టడం జరుగుతుంది కాబట్టి అందరూ ఈ యొక్క మేము వేసిన కమిటీ ఇప్పటి వరకు మా అధ్యక్షులు పేర్లు అన్నీ వివరంగా చెప్పడం జరిగింది వారికి వారితో కోఆర్డినేషన్ చేసుకుంటూ ఏదన్నా అవసరం అనుకుంటే వీళ్ళందరినీ అడిగి ముందటికెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు జై వాసవి మా